నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం పలుకూరు గ్రామంలో జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఆధ్వర్యంలో కందుకూరి వీరేశలింగం పంతులు వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జేఎస్ఎస్ బ్రహ్మానందచారి మాట్లాడుతూ, కందుకూరి వీరేశలింగం పంతులు మహిళా అభివృద్ధి కోసం మరియు తెలుగు భాష అభివృద్ధి కోసం విశేషంగా కృషి చేసిన గొప్ప కవి అని కొనియాడారు. బాల్య వివాహాల నిర్మూలన కోసం ఎంతో కృషి చేశారన్నారు.
వర్ధంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వాస్తవంగా వచ్చేసి కందుకూరి వీరేశలింగం పంతులు సమాజానికి విశేష కృషి చేసిన వ్యక్తి. ఆ రోజుల్లోనే బాల్య వివాహాల నిర్మూలనకైతేమి, వితంతు వివాహాలను ప్రోత్సహించడం అయితేమి, స్త్రీ జనోద్ధరణకు విశేషంగా కృషి చేసిన వ్యక్తి కందుకూరి వీరేశలింగం పంతులు. ఈయనను మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలా. ఆయన ఒకే మాట చెప్తాడు, నువ్వు చినిగిన చొక్కైనా వేసుకో కానీ ఒక మంచి బుక్కును చదువు అని చెప్తాడు. ఎందుకనంటే తనను తాను దిద్దుకునేవాడు మనిషి, సమాజాన్ని తీర్చిదిద్దేవాడు మహానుభావుడు అని తెలియజేసిన కందుకూరి వీరేశలింగం పంతులను మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలా. అటువంటి వ్యక్తి యొక్క వర్ధంతి కార్యక్రమం ఈ రోజు జేకేఆర్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసిన అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసిన మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి కృతజ్ఞత.